హాయ్ అండి, నమస్తే. ఈరోజైతే మంచి క్వాలిటీ, మంచి కలర్ఫుల్గా ఉన్న పట్టు శారీస్ మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా మంగళగిరి హ్యాండ్లూమ్ విత్ కంచి బోర్డర్. మీకు తెలుసు కదా కంచి బోర్డర్ అంటే ఎంత వాల్యుబుల్, ఎలా బాగుంటుంది అనేది మీ అందరికీ తెలుసు. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే ఏం లేదు. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది చూడండి. అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ చూడండి. ప్రతి శారీ దేనికదే. అలాగే పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చారు. ప్రతిదీ కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తున్నాయి అన్ని పట్టు శారీస్ కూడా. మనకి పిక్లో కన్నా విడిగా చాలా అంటే చాలా బాగున్నాయి ప్రతి శారీస్ కూడా. తప్పకుండా అందరూ తీసుకోండి. ఇదైతే ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం. యాక్చువల్గా అయితే ఇది five thousand five hundred six thousand వరకు ఉన్న శారీస్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం మీకోసం. అలాగే ఫెస్టివల్స్ అన్నీ వస్తూ ఉన్నాయి, అన్నీ మ్యారేజ్ సీజన్ కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి అందరూ పర్చేజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్. అలాగే new designs and new models తీసుకురావడం జరిగిందనమాట. హ్యాండ్లూమ్ అంటే ఎంత కాస్ట్లీ ఉంటుందనేది మీకు తెలుసు. అలాగే హ్యాండ్లూమ్లో మంగళగిరి పట్టు వచ్చింది ఇది. చూసుకొని ఆర్డర్ చేయండి ప్రతి ఒక్కరూ కూడా. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఇదైతే. మనకి చాలా లెస్ మార్జిన్స్లో చేస్తూ ఉంటాం మనం ప్రతిదీ కూడా. అలా లెస్ మార్జిన్లోనే ఇప్పుడు కూడా మన కస్టమర్స్ అందరి కోసం ఈ శారీస్ తీసుకురావడం జరిగిందండి. చూసి మీకు ఏది కావాలి అంటే అది ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయి వీటిల్లో. ప్రతిదీ కూడా త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది ఆ ప్రతి శారీ కూడా. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయిందనమాట. విడిగా అయితే చాలా బాగున్నాయండి. ఏ ఏ శారీకి ఆ శారీ అన్నట్టుగా ఉన్నాయి అన్నమాట. మీరు చూసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. చూడండి ప్రతి ఒక్కటి కూడా చాలా బాగున్నాయి కదా. Thank you అండి. Thank you so much.